ఇవాళ రెడ్లకు వచ్చినాయి. కానీ మా ఆడబిడ్డ ఎంత విషాదం అట్లే ఉన్నది, ఇంతవరకు గుర్తించలే టిఆర్ఎస్ గవర్నమెంట్ కానీ ఇప్పుడున్న మన కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ. దయచేసి రేవంత్ అన్న, ఈ మాతో పాటు మా ఆడబిడ్డను హక్కులు చేర్చుకోండి. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం అంటే అది పేదల పార్టీ, ఇప్పుడు మీరు ప్రజా పార్టీ కనుక ఈ ప్రజా పార్టీలో మా అక్క హక్కులు చేర్చుకొని ఆమె బాధను ఒకసారి వినండి.
అక్క, విప్లవాల పురిటి గడ్డ నల్లగొండ ముద్దు బిడ్డరా మైకే మైకే. వీరుడా శ్రీకాంత్, వీరుడా శ్రీకాంత్, వీరుడా శ్రీకాంత్, వీరుడా శ్రీకాంత్, వీరుడా శ్రీకాంత్, వీరుడా శ్రీకాంత్. తెలంగాణ సాధనకై నిప్పు కణికవైనవా, విద్యార్థి లోకాన్ని విడిసి నీవు ఎల్లినవా, విద్యార్థి లోకాన్ని విడిసి వెళ్ళిపోయినవా, అందుకే నిన్ను చూసి భయపడ్డది రా నిప్పు, ఆ నిప్పు కూడా నిన్ను చూసి జై తెలంగాణ అన్నది. వీరుడ శ్రీకాంత్, వీర వీరుడ శ్రీకాంత్, వీరుడ శ్రీకాంత్, వీర వీరుడ శ్రీకాంత్. ఉడుకు బువ్వల చేయి పెట్టగా ఊదుకొని తింటివి బిడ్డ, ఉడుకు బువ్వల చెయ్యి పెట్టక ఊదుకొని తింటివి బిడ్డ, పెట్రోలు వేసుకొని ఎట్లా కాల్చుకున్నావో కొడుకా. అమ్మ యాదికి రాలేదా, అవ్వ యాదికి రాలేదా, గావురంగా చూసి పెంచినా నీ చెల్లి గుర్తుకు రాలేదా, కొడుకు బువ్వల చెయ్యి ఊదుకొని తింటివి బిడ్డ.
ఆ కొడుకు బువ్వల చెయ్యి పెట్టక ఊదుకొని తింటివి బిడ్డ. ఇట్లా తెలంగాణ ఉద్యమానికి మలిదశ ఉద్యమంలో తన ఒంటి మీద పెట్రోల్ పోసుకొని ఎదరకుండా బెదరకుండా మరి పెట్రోల్ పోసుకొని మరి అంటుకున్న మా అన్న శ్రీకాంత్ అన్న ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని సమరాలు, ఎన్నెన్ని తరహాలు, ఎన్ని బలిదానాలు, ఎదకోసి ఎదపోసి ఎరుపెక్కిపోయింది ఎగరని ఎగరని జెండా, ఎర్రమందారాల పూదండ, అమరీది వీడని జెండా, ఎర్ర కాంతులు చెదిరిపోకుండా. ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఊరూరా తీసుకపోయిన మాకు ఉద్యోగాలు లేవు. అందుకే మళ్ళీ పాట ఎత్తుతున్నాం, మళ్ళీ మళ్ళీ పాట ఎత్తుతాం. ఈ దేశం మీద మా పాట, మా కత్తుల సామం సాగాల్సిందే. ఈ సూర్యాపేటలో పుట్టిన లొల్లి ఈ దేశం మొత్తం వ్యాపించేటట్టుగా చేసినటువంటి మా వీరుల గాథను మళ్ళొక్కసారి తెలుసుకుంటూ మా సూర్యాపేట తరపున ఈ రాష్ట్ర కమిటీ వారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you అన్న. మరి సమయం లేదు కాబట్టి దయచేసి అందరూ కూడా కళాకారులు, మరి ఈ సమయం లేదు కారణంగా మీరు అందరూ కూడా మన స్టేజ్ ముందుకు రావాలి. మరి ఇంకొక హాఫ్ అన్ అవర్ లో మన యొక్క సభ ముగుస్తుంది. విమలక్క మాట్లాడిన తర్వాత.